Hi friends, welcome to MS Prasad Interiors. నేను మీ ఎంఎస్ ప్రసాద్. ఈరోజు కొత్త వీడియో అయితే నేను మీ ముందుకు వచ్చాను ఫ్రెండ్స్. వీడియో ఏంటంటే ఇప్పటివరకు మనం వచ్చేసి కంప్లీట్ అయిపోయిన వర్క్స్ అన్ని కూడా మీకు చూపించాను. అంటే మోడల్స్ ఎలా ఉంటాయి, బెడ్రూమ్స్ ఎలా ఉంటాయి, కిచెన్ ఎలా ఉంటుంది, టీవీ యూనిట్స్ ఎలా ఉంటాయి అనేసి నేను చేసిన ప్రతి ఫ్లాట్ కూడా మీకు వీడియో చేసి చూపించాను. అలాగే 2 BHK work ఎలా ఉంటుంది, 3 BHK work ఎలా ఉంటుంది, ఇండివిజువల్ హౌస్కి అయితే మనం వర్క్ ఎలా చేస్తాం, అలాగే ఫ్రేమ్ వర్క్ కూడా మనం అంటే వర్క్ కంప్లీట్ అయిపోయిన వర్క్లో చేసి చూపించాం. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం కంప్లీట్ అవుతుండగా మేకింగ్లో ఉన్న వర్క్ కూడా మీకు అయితే నేను చూపించాను. ప్రతి వీడియోని మీరు ఎంతగానో సపోర్ట్ చేస్తారు. అలాగే ఆ సపోర్ట్తో నేను ఒక స్టెప్ ముందుకు వేసి మనకు సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా హార్డ్వేర్ కోసం కూడా తెలియాలి, హార్డ్వేర్ కోసం కూడా కంప్లీట్గా మనం చెప్పాలి అనేసి నేను ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. నాకు ఈ స్టెప్ నేను ముందుకు వేయడానికి కూడా ఈ ఆలోచన కూడా మీరు ఇచ్చింది. ఎందుకంటే నన్ను చాలామంది కాల్స్ చేసి, అన్న మాకు హార్డ్వేర్స్ కోసం కొన్ని డౌట్స్ ఉన్నాయి, నువ్వు కబోర్డ్స్ కోసం అంత బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నావు, నీ మోడల్స్ అన్నీ అంత బాగుంటున్నాయి, అలాగే మాకు హార్డ్వేర్ కోసం కూడా కొంచెం కొన్ని విషయాలు తెలియాలి, మేము షాప్కి వెళ్ళి కొనుక్కునేటప్పుడు ఏ ఛానల్స్ కొనుక్కోవాలి, ఏ సాఫ్ట్ క్లోజర్ కొనుక్కోవాలి, ఏ టెలిస్కోప్ కొనుక్కోవాలి, ఏ ఇంజెస్ కొనుక్కోవాలంటే అది కొంచెం తెలియట్లేదు. షాప్ వాళ్ళ మీద బేస్ అవుతుంటే అవి ఎలాంటివి వస్తున్నాయో మాకు తెలియట్లేదు, అవి లాంగ్ రన్ ఉంటాయో తెలియట్లేదు, కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలన్న హార్డ్వేర్ కోసం అని చాలా మంది అయితే అడిగారు. అందుకని ఏంటంటే నేను ఇది ఎప్పటి నుంచో నేను చేయాలని అనుకుంటున్నాను ఈ వీడియోస్. కాకపోతే ఏంటంటే నాకు టైం కుదరక, సెటప్ కుదరక ఎంతవరకు లేట్ చేసుకుంటూ వచ్చాను. ఇక్కడి నుంచి లేట్ చేయకుండా ఇక్కడ నుంచి హార్డ్వేర్ కోసం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వాలని అయితే నేను ఇప్పుడు ఈ వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. మరి ఈ వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉండిపోతుంది. ఈ వీడియోలో వచ్చేసి మనం sliding channels ఎన్ని రకాలు ఉంటాయి, ఈ sliding channels మనకి ఏది బెస్ట్, మనం ఏది వాడాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అలాగే ప్రతి మోడల్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. మరి వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నేను చేస్తున్న వర్క్లో కానీ మీరు చేయించుకునే వర్క్లో కానీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి. అలాగే నేను చెప్తున్న ఈ విషయాల్లో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నన్ను కామెంట్ చేసి అడగచ్చు. అలాగే నా వాట్సాప్ నెంబర్ కూడా మీకు డిస్ప్లే చేస్తున్నాను. ఈ వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే మెసేజ్ చేయొచ్చు. మీ డౌట్స్ ఏమన్నా కూడా ఉన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు, లేకపోతే ఫోన్ కాల్ చేయొచ్చు. మీ ప్రతి కాల్కి నా ఆన్సర్ అయితే ఇస్తాను. అలాగే ఇప్పుడు ఇచ్చే ఇన్ఫర్మేషన్లో కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీరు నన్ను అడగచ్చు. నేను తప్పకుండా మీకు ఇప్పుడు కూడా అవైలబుల్గా ఉండడానికి ట్రై చేస్తాను. తప్పకుండా మీ ప్రతి కాల్కి ఆన్సర్ అయితే ఇస్తాను. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. నాతో వచ్చాను ఫ్రెండ్స్. మీకు నేను 3 sliding channels కోసం అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నాను. 3 ఛానల్స్ ఏంటంటే, అంటే మనం sliding channels స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫస్ట్ ఏం మోడల్ వచ్చింది, అలాగే నెక్స్ట్ ఏం వచ్చింది, ఇప్పుడు లేటెస్ట్ ఏం వాడుతున్నారు అనేది మీకు 3 మోడల్స్ చూపిస్తాను. ఎందుకంటే 3 ఎందుకు చూపిస్తున్నానంటే మీకు ఇప్పటి వరకు ఫస్ట్ మోడల్ ఎవరన్నా వాడుతున్నారేమో, అది కాదు మనకి అప్డేట్ ఏముంది అనేది మీకు అర్థం అవ్వడం కోసం నేను ఫస్ట్ మోడల్ అయితే చూపిస్తున్నాను. ఇది ఒకసారి చూడండి, ఇది ఫస్ట్ నుంచి వాడుతున్న ఛానల్. ఇదైతే మనకి పైన కింద కూడా ఇదే ఛానల్ అయితే వస్తుంది, వెడల్పుగా రాదు. ఇది ఓన్లీ 12 mm వెడల్పు అయితే ఉంటుంది. అంటే ఒక డోర్కి ఒకటి, అలాగే నెక్స్ట్ డోర్ కూడా పక్కన ఇంకో ఛానల్ అయితే వేసుకోవాలి. ఆ ఛానల్కి ఈ ఛానల్కి 30 గ్యాప్ ఇచ్చి వేసుకుంటూ ఉంటారు. ఇది వర్క్ కూడా ఎక్కువ, దీనివల్ల అంత ఉపయోగం కూడా ఏముంటుంది. దీనివల్ల ఏంటంటే డోర్ సాఫ్ట్ క్లోజర్ ఉంటుంది. మెయిన్ డోర్కి వచ్చేసి డోర్ వచ్చి టక్ వెళ్ళి ఫ్రేమ్కి వెళ్ళి టచ్ అయిపోతూ ఉంటుంది.
అలాగే దీని వీల్స్ వచ్చేసి ఇవి కూడా చూపిస్తాను. ఇది కింద వీల్, ఇది డోర్కి వచ్చేసి కింద వీలు. ఇది వచ్చేసి డోర్ కి పైన వచ్చే క్లిప్. ఇది పైన డోర్ ఈ గాలిలో పెట్టేసిన తర్వాత మనం పైన ఫిట్ చేసుకుంటే డోర్ ఫిట్టింగ్ అయితే అయిపోతుంది. కానీ దీనివల్ల ఏంటంటే అంత ఉపయోగం ఏమీ లేదు. ఇది ఎవరైనా వాడుతుంటే ఇక నుంచి దీన్ని వాడాల్సిన అవసరం లేదని అనుకుంటున్నాను. అంటే ఇది sliding కంటే ఉపయోగపడుతుంది, కానీ కొన్ని కొన్ని వేరే పర్పస్లు ఉన్నాయి, దానికైతే చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. దీని అయితే sliding వాటర్ అయితే అనవసరం నేను చెప్తున్నాను. అలాగే నెక్స్ట్ రెండో మోడల్ కూడా మీకు ఒకసారి చూపిస్తాను. ఇది ఒకసారి చూడండి. అంటే ఇది మీకు ఫస్ట్ నేను ఛానల్ చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి టాప్ లో ఉండే ఛానల్. ఇది ఒకసారి చూసారు కదా, దీనికి ఎంత హెవీగా అయితే ఉందో. అలాగే ఇది కింద బాటమ్ లో వచ్చే ఛానల్. ఇది కింద డోర్ కింద బేస్ అవుతుంది, ఇదేమో పైన ఉంటుంది. ఇవి రెండు కూడా మీకు ఇప్పుడు మార్కెట్ లో ఇంకా అవైలబుల్ గానే ఉన్నాయి. ఈ మోడల్ ఇంకా చాలా మంది అయితే వాడుతున్నారు. దీనికన్నా నెక్స్ట్ బెటర్ ఏంటంటే కూడా అది గురించి చెప్తాను. ఇది ఇంకా ఈ మోడల్ ఇంకా ఎంతమంది వాడుతున్నారో ఒకసారి కామెంట్ చేయండి. దీనికి వచ్చే బేరింగ్స్ కూడా ఒకసారి మీకు క్లియర్ గా చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, దీనికి వచ్చేసి బేరింగ్ వచ్చేసి ఇది వచ్చి కింద బేరింగ్ చూసారు కదా, ఎంత చూపిస్తున్న దానికంటే కొంచెం ఇది హెవీగా ఉంటది. ఇప్పుడు ఇంకా కూడా ఇది వాడుతున్నారు, చాలా మంది అయితే వాడుతున్నారు, వాడచ్చు, ఇబ్బంది ఏమి లేదు. కాకపోతే ఏంటంటే దీని సాఫ్ట్ క్లోజర్ వచ్చేసరికి కొంచెం స్లోగా అయితే ఉంటది. అంటే అంత పర్ఫెక్ట్ గా సాఫ్ట్ క్లోజర్ అయితే మనకి ఇది వర్క్ చేయట్లేదు. ఎందుకంటే నేను కూడా దీన్ని వాడాను, వాడిన తర్వాత నాకు పర్ఫెక్ట్ గా సెట్ అవ్వలేదు. వెంటనే నేను అయితే ఆఫ్ చేసేసాను కూడా దాన్ని. దీని మోడల్ వచ్చేసి ఇది మీకు చెప్పాను కదా, ఇది వచ్చేసి కింద బేరింగ్, మీకు పై బేరింగ్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి పై బేరింగ్. ఇది ఒకసారి చూడండి, ఇది కూడా దీనికి బాగుంటుంది. ఇది కూడా మీకు ఇది డోర్ కి లెఫ్ట్ రైట్ ఉంటుంది. అది మీరు లెఫ్ట్ రైట్ చూసుకుని మనం ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. అలాగే దీని సాఫ్ట్ క్లోజర్ కోసం చెప్తున్నాను కదా, ఆ సాఫ్ట్ క్లోజర్ కూడా మీకు ఎలా ఉంటుందో ఒకసారి చూపిస్తాను. చూసారు కదా, ఇది వచ్చేసి సాఫ్ట్ క్లోజర్. ఇది అంటే ఒక్కో డోర్కి ఒక్కో పక్కన అయితే వస్తుంది. ఇది చూసారు కదా ఫ్రెండ్స్, డోర్ మనం ఎలా విడిగా చూడడానికి అయితే మనకు స్ట్రాంగ్ అయితే ఉంటుంది, కానీ ఇది వర్క్ పర్ఫార్మెన్స్ అనేది పర్ఫార్మెన్స్ వచ్చేసరికి కొంచెం స్లోగానే ఉంటుంది. ఇది ఫిట్టింగ్ వచ్చేసి మన ఛానల్ మన టాప్లో అయితే ఇలా అయితే వస్తుంది. మన టాప్లో ఛానల్ దీనికి వచ్చేసి మనం ఈ రకంగా అయితే ఫిట్ చేస్తాం. చూసారు కదా ఫ్రెండ్స్, మన బేరింగ్ చూసారా ఎలా సెట్ అయిపోయిందో ఛానల్లో. ఇది టాప్లో అయితే వస్తుంది మీకు ఇలాగ. అలాగే లెఫ్ట్ రైట్ 2 doors రెండు ఉంటాయి. కాకపోతే ఏంటంటే దీనివల్ల ఇబ్బంది ఏంటంటే సాఫ్ట్వేర్ కొంచెం స్లోగా పనిచేస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి వర్క్ కూడా ఎక్కువ, అంటే ఛానల్ హెవీగానే ఉంటుంది కానీ దీనికి వర్క్ కూడా కొంచెం ఎక్కువ. ఈ వర్క్ మన డోర్కి దీన్ని ఎలా ఫిట్ చేయాలని కూడా మీకు ఒకసారి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనం సపోజ్ డోర్ అనుకుందాం, దీన్ని ఇది sliding డోర్ అనుకుందాం. ఈ డోర్కి మనకి బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా అయితే ఉంటుంది. దీనికి వచ్చేసి మనం గ్రూ అయితే తీసుకోవాలి. ఈ గ్రూ తీసుకుని ఈ బేరింగ్ వచ్చేసి మనకి ఇందులో అయితే సెట్టింగ్ అయితే అయిపోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది మనకి బేరింగ్ ఎలా సెట్ అయితే అయిపోయిందో. మనకి వీలైతే కింద అయితే ఉంటుంది. అలాగే ఇది కింద పాట మీద మనకి ఈ రకంగా అయితే సెట్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ రకంగా అయితే సెట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం హెవీ వర్క్, ఇది కొంచెం హెవీగా ఉంటుంది. ఇంతకన్నా స్లిమ్గా ఇప్పుడైతే లేటెస్ట్గా అయితే ఉన్నాయి అవి, అది కూడా మీకు చూపిస్తాను. ఇంక ఇది కూడా ఎంతమంది పడుతుందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీరు బెటర్గా వెళ్ళిపోవాలనుకుంటున్నాం కాబట్టి మనం లేటెస్ట్ అప్డేట్ ఏంటన్నది కూడా మీకు అది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి ఇప్పుడు లేటెస్ట్ ఇది ఛానల్ వచ్చేసి ఇప్పుడు ఇవి ఇదే వాడండి నన్ను అడిగితే మీకు బెస్ట్ అని చెప్తాను నేను. ఎందుకంటే ఇది కింద వచ్చేసి మనకి స్లిమ్, ఇది పైకి వచ్చేసి కొంచెం హెవీగా ఉంటుంది. అంటే ముందు దానికి చూసుకుంటే ఇది కొంచెం స్లిమ్ గానే ఉంటుంది, మంచి లుక్ అయితే వస్తుంది మన కబోర్డ్ కూడాను.
ఇది వచ్చేసి కింద ట్రాక్, ఇది వచ్చేసి పై ట్రాక్. ఇది దీని సాఫ్ట్ క్లోజర్ కూడా చాలా బాగా అయితే ఉంటుంది. ఆ సాఫ్ట్ క్లోజర్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఎంత స్లిమ్గా ఉందో చూసారా సాఫ్ట్ క్లోజర్. ఇది ఎంత స్లిమ్గా ఉన్నా కానీ పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది ఫిట్టింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి అది కూడా మీకు చూపిస్తాను. ఇది టాప్లో వచ్చే ఛానల్ ఇది. ఒకసారి చూసారు కదా, మనకి గ్రూవ్స్ ఈ రకంగా అయితే ఉంటే మనకి ఇది ఇందులో సెట్ అయిపోద్ది. ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, ఇది అందులో మొత్తం మిక్స్ అయిపోయింది మొత్తం. ఇది మన సాఫ్ట్ క్లోజర్ డోర్ వెళ్ళి మనకి లాక్ అవుతుంది. అప్పుడు సాఫ్ట్ క్లోజర్ అనేది చాలా బాగా అయితే ఉంటుంది. అలాగే మీకు ఇది టాప్లో వస్తుందని చెప్పాను, ఇదైతే కింద వస్తుందని చెప్పాను. దీని బేరింగ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఈ బేరింగ్ కూడా మీకు ఇలా అయితే ఉంటుంది. దీనికైతే మనం ఎలాంటి కప్పు కొట్టాల్సిన పని లేదు. ఇది ఓన్లీ అలా బ్యాక్ సైడ్ పెట్టేసి మనం స్క్రూ బిగించేసుకోవచ్చు. ఒకసారి మీకు అది కూడా చూపిస్తాను. సపోజ్ ఇది మనం ఇది కూడా డోర్ అనుకుందాం. ఇంతకుముందు మనం కప్పు కొట్టాం కదా, ఇప్పుడు కప్పు కొట్టాల్సిన పని లేదు. డైరెక్ట్ మనం ఇలా పెట్టేసుకోవడమే, దీన్ని ఇలా పెట్టేసుకుని స్క్రూయింగ్ చేసేసుకోవడమే. ఇలా స్క్రూయింగ్ చేసేసుకున్న తర్వాత మనకి ఇది చూసారు కదా, ఇందులో ఎలా సెట్ అయిందో ఇలాగైతే సెట్ అయిపోద్ది. ఈ సాఫ్ట్వేర్ కూడా పైన ఉంటుంది, అది కూడా చాలా బాగా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి కింద క్లిప్. మీకు కింద క్లిప్కి పై క్లిప్కి తేడా ఏంటంటే మీకు ఇక్కడ బ్రషెస్ ఉంటాయి. ఈ బ్రషెస్ ఉంటుంది కిందది, ఇది వచ్చేసి క్లిప్లో ఉంటుంది, ఈ క్లిప్లో ఉన్నది పైది. మీకు ఇది అడ్జస్టబుల్ ఉంటుంది. ఈ క్లిప్ వచ్చేసి అడ్జస్టబుల్ ఉంటుంది. ఒకసారి చూసారు కదా, ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్. ఏంటంటే మనకి ఇది డోర్ తీసుకోవడానికి పెట్టుకోవడానికి ఎప్పుడైనా రిపేర్ వచ్చినా సరే డోర్ బయట తీసుకోవడానికి కూడా చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇంతకు ముందు మీకు చూపించిన ఛానల్స్ ఏవి కూడా ఒకసారి ఫిట్ చేస్తామంటే మళ్ళీ బ్యాక్ నుంచి స్క్రూలు ఇప్పుకొని డోర్ అయితే రిమూవ్ చేయాలి. అంత ప్రాసెస్ లేకుండా ఇది ఓన్లీ బటన్ ప్రెస్ చేసుకుంటే మనకి డోర్ అయితే వస్తుంది. ఇది ఎప్పుడైతే మీకు ఇది కింద ఛానల్ కదా, ఇది మన పైదానికి కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. అది కూడా ఒకసారి మీకు చూపిస్తాను. ఇది పైదానికి కూడా సేమ్ ఇలాగే ఉంటుంది. మీరు ఇలా కిందకి ప్రెస్ చేస్తే డోర్ బయటకు అయితే వచ్చేస్తుంది. ఇదైతే ప్రజెంట్ నడుస్తుంది, చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటుంది. ఇప్పుడు ఇది కూడా వచ్చేసి మనకి కాస్ట్ కూడా బాగానే ఉంటుంది. మనకి ఛానల్ వచ్చేసి మనకి ఛానల్లో అలాగే లెంత్ ఒక మనకి ఫిట్టింగ్స్ అన్ని కలిపితే మీకు సెట్ వచ్చేసి 2000 2500 అయితే ఉంటుంది. ఇది ఏంటంటే ఇది కొంచెం నాన్ బ్రాండ్ ఇది, ఎందుకంటే ఇందులోనే బ్రాండ్ ఉంటుంది. బ్రాండ్ కూడా సేమ్ మెకానిజమే, సేమ్ క్వాలిటీ, అందులో మీకు తేడా ఏం ఉండదు. కాకపోతే ఏంటంటే బ్రాండ్ అనేటప్పటికి కొంచెం ఫినిషింగ్ బాగుంటుంది. మీరు డబ్బులు పెట్టగలిగితే మీరు బ్రాండ్కి వెళ్ళిపోవచ్చు, లేకపోతే మీరు ఈ మీడియం రేంజ్ తీసుకున్నా కూడా మీకు బెస్ట్ ఆప్షన్ ఇది. అలాగే మీకు బ్రాండ్కి అలాగే మీ నాన్ బ్రాండ్కి వేరియేషన్ ఏంటి అది కూడా మీకు చూపిస్తాను. ఒకసారి చూసారు కదా ఫ్రెండ్స్, ఇది నాన్ బ్రాండ్, ఇది నాన్ బ్రాండ్. ఇది ఈ ఫినిషింగ్ అది చూడండి, కొంచెం మీరు కొంచెం కొంచెం రేంజ్ తక్కువలా మీకు కనిపిస్తుంది కదా. అలాగే మీకు క్వాలిటీ చూపిస్తాను, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది క్వాలిటీ, ఇది బ్రాండెడ్ ఛానల్ ఇది. ఒకసారి దీనికి ఇది కూడా వేరియేషన్ చూడండి, కలర్ కాంబినేషన్ కూడా ఒకసారి చూడండి. ఇదంటే నార్మల్గా దొరికేది, ఇది ఏంటంటే కొంచెం క్వాలిటీ. మీకు ఇంకోటి ఏంటంటే ఈ కింద దానికి ఇక్కడ మన స్కూల్ ఎక్కడైతే వేస్తాం కదా కింద బటన్కి, ఇది క్యాప్ లేదు, కానీ దీనికి క్యాప్ ఉంటుంది. మీకు ఆ క్యాప్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
చూసారు కదా ఫ్రెండ్స్, మనకి ఇది ఇందులో స్క్రూస్ వేసిన తర్వాత క్యాప్ని మనం ఈ రకంగా ఇన్స్టాల్ చేసేసుకోవచ్చు. క్యాప్ని ఈ రకంగా ఇన్స్టాల్ చేసేసుకోవచ్చు. మీరు కొంచెం డబ్బులు పెట్టగలిగితే మీకు క్వాలిటీ కావాలనుకుంటే, బ్రాండ్ కావాలనుకుంటే మాత్రం దీనికి వెళ్ళండి. లేదు మనకి మీడియంలో సరిపోతుంది అనుకుంటే మాత్రం ఈ ఛానల్కి వెళ్ళండి. ఏదైనా రెండు కూడా పర్ఫార్మెన్స్ ఒకటే, కాకపోతే ఏంటంటే కొంచెం స్మూత్గా ఉంటుంది అయితే, అదైతే కొంచెం రఫ్గా ఉంటుంది, అంటే ప్రాబ్లం. మిగతా సేమ్ టు సేమ్ వర్క్ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నేను మీకు 3 మోడల్స్ కోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానని అనుకుంటున్నాను. అలాగే ఏంటంటే మీకు ఇంకొక డౌట్ కూడా ఉండొచ్చు, అంటే 2 doors వరకు ఓకే, 3 doors పెట్టుకున్నా 4 doors పెట్టుకున్నా ఈ ఛానల్ సూట్ అవుతుందని మీకు అనిపించవచ్చు. మీరు 2 doors 3 doors పెట్టుకున్నా 4 doors పెట్టుకున్నా ఇదే ఛానల్లో మీకు చాలా బాగా సెట్టింగ్ అయితే అవుతుంది. ఇంకోటి ఏంటంటే మీరు ఒకవేళ మీరు డబ్బులు పెట్టగలనుకుంటే బ్రాండ్ వెళ్ళండి, లేకపోతే నాన్ బ్రాండ్ అయితే తీసుకోమంటే మీకు రెండు సేమ్ టు సేమ్ అయితే ఉంటుంది. కాకపోతే అంటే కొంచెం డిఫరెన్స్ అయితే ఉంటుంది. అది బ్రాండ్ అంటే కొంచెం స్మూత్గా అయితే ఉంటుంది. మీకు డిఫరెన్స్ కూడా పెద్ద ఎక్కువే ఉండదు. మీకు 1000 రూపాయలు డిఫరెన్స్ కాబట్టి అది మీరు ఆలోచించుకొని మీరు చేసుకోండి, మీకు బడ్జెట్లో ఉన్న చూసుకోండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఇవ్వడం కోసం మనం ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఓపెన్ చేస్తాం. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ వచ్చేసి MS Prasad interiors official అని ఉంటుంది. దానికి మన లోగో కూడా ఉంటుంది. మన అకౌంట్ అందరూ ఫాలో అవ్వండి. అలాగే మంచి మంచి విషయాలతో నేను ఇంకా మీ ముందుకు వస్తూనే ఉంటాను. మరి ఇక్కడితో వీడియో అయితే ఏం చేస్తాను, మళ్ళీ మరో కొత్త వీడియో అయితే మళ్ళీ నేను ముందుకు వస్తాను. అంతవరకు బై, thank you.